హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మా చిన్నోడైతే లేచి చూసారు కదా, ఆడేసుకుంటున్నాడు. ఎంత బంగారమో అండి, చూసారా? అండ్ బాబుకు టీత్ వచ్చాయని అడుగుతున్నారు. టీత్ ఎప్పుడో వచ్చాయండి. అవైతే రంపల్లా ఉన్నాయి అసలు, కొరికేసేయడము మమ్మల్ని అన్నీ నోట్లో పెట్టేసుకుంటూ ఉన్నాడు. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే అమ్మ అన్న అలా అంటూ ఇంకా అందరి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడండి. లేవగానే ఫస్ట్ మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతాడు. మా మమ్మీ బాగా అలవాటైపోయాడు లడ్డు బాబుకైతే. సో ఇవాళ అయితే కొంచెం లేట్గానే లేచామండి. ఇక్కడ మేమైతే మెడిబడ్డి నుండి ఒక అంటే అసిస్టెంట్ వచ్చారు. ఇవాళ అమ్మకి అత్తమ్మకి ఫుల్ బాడీ చెకప్ ఉంది. మా హస్బెండ్ యాక్చువల్గా అయితే మర్చిపోయారంట, ముందు రోజు బుక్ చేయడం మర్చిపోయారంట. పాపం లేట్గా అయిపోయిందండి. అంటే మార్నింగ్ 7 ఆ టైంకి ఒక స్లాట్ ఉంటుంది, లేదంటే 10 ఆ టైంకి ఉంటుందంట. పాపం వీళ్ళైతే 10కి వచ్చారు. అప్పటి వరకు అంటే మనం ఏమీ తినకూడదు కదండి ఫుల్ బాడీ చెకప్ అంటే. ఏమీ తినలేదు. వాళ్ళేమో వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంకా ఆకలేసేస్తుందేమో, ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా అయితే 10 తర్వాత వచ్చాడండి. ఇంక ఇక్కడేమో అన్నీ రెడీ చేసుకుంటున్నాడు. మా చిన్నోడు చూశారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఏదో చేసేద్దామనేసి ఆల్మోస్ట్ 10:15 అయ్యింది. ఏమీ తినలేదు. మెయిన్ అత్తమ్మ డయాబెటిక్ పేషెంట్ కాబట్టి ఆకలేస్తూ ఉంటుంది కదా. అండ్ రోజు వాళ్ళకి అలవాటు అయిపోయిందండి మార్నింగే తినడము. అండ్ ఇది ప్యాకేజ్ అడుగుతున్నారు, అది అరౌండ్ ఇదైతే 2008 2800కి మనకి 86 టెస్టులు చేస్తారండి. అత్తమ్మది ఇంకా కొంచెం కాస్ట్లీ. అమ్మకైతే 2800, అత్తమ్మది అయితే 3200 అనుకుంటా. అత్తమ్మకి ఇంకా కొంచెం ఎక్కువ డెప్త్గా టెస్టులు అయితే చేపిస్తున్నాము, ఎలా ఉంటుంది ఏంటి అనేసి. మేమైతే ఎవ్రీ ఇయర్ చేపిస్తామండి. చెప్పాను కదా లాస్ట్ టైం డాక్టర్ వెళ్ళినా కూడా చెప్పారు, అత్తమ్మ షుగర్ పేషెంట్ కాబట్టి ఎవ్రీ ఇయర్ అన్ని టెస్టులు చేయించాలి, ఈసీజీ ఇవి ఇంకా ఇలాంటివన్నీ చేయించాలని చెప్పారు. అందుకే ఇవాళ అయితే ఫుల్ బాడీ అయితే ఇస్తున్నాము. లాస్ట్ టైం ఇచ్చినప్పుడు కొంచెము అంటే విటమిన్ డి డిఫిషియన్సీ అంటే అండ్ విటమిన్స్ డిఫిషియన్సీ ఉందని చెప్పారు. సో బెటర్ అంటే ట్యాబ్లెట్స్ వాడితే క్యూర్ అయిపోద్ది కదా అనేసి చేపిస్తున్నాము. ఇక్కడ వాటర్ కూడా తాగలేదంట మార్నింగ్ నుండి. తనేమో పర్లేదు మీరు వాటర్ తాగండి, వాటర్ తాగకపోతే సరిగ్గా బ్లడ్ రాదని చెప్పారు. అందుకే ఇంకా అతమైతే వాటర్ తాగుతూ ఉన్నారు. మా మమ్మీకి కూడా చేపించాము. చాలా టెన్షన్ పడిందండి. మా మమ్మీకి ఫస్ట్ టైం చేపిస్తున్నాను, అంటే ఎప్పుడు చేపించలేదు, ఏమైనా ఉంటాయా అనేసి చేపించాం. కానీ మరి చూడాలి టెస్ట్లలో ఏ రిజల్ట్స్ ఏమొస్తాయి ఏంటనేది. ఈవినింగ్ వరకే ఇచ్చేస్తారండి. మీలో ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా జాగ్రత్తగా చూసుకోండి. మనకి ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పి రావు కదా. ఏదైనా ప్రాబ్లం వచ్చాక మనం చూసే బదులు ముందే కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ కదండి. అండ్ ఉండేది మళ్ళీ వాళ్ళు దూరంగా ఎక్కడో విలేజ్లో మనతో ఉంటారంటే కొంచెం ధైర్యంగా ఉండొచ్చు. నాకైతే చెప్తున్నాను కదా, అసలు నాకైతే భయం వేస్తూ ఉంటుంది. అంటే అత్తమ్మ అక్కడే ఒక్కరే ఉంటారు, అండ్ అమ్మైనా అత్తమ్మైనా అండి.
దూరంగా ఉంటారు, ఏజ్ అయిపోయింది, అంత గమ్మున ఏదైనా చెప్పరు కదా. ఇక్కడైతే మా మమ్మీ పాలు పొంగుతాయి అనేసి అలా స్పూన్ వేసిందండి. అది పైదాకా వచ్చినా కూడా అస్సలు పొంగట్లేదు. నాకు ఈ ట్రిప్ అంటే ట్రిక్ రీసెంట్గానే తెలిసింది, ఇదేదో బాగుంది అనుకున్నాను.
అండ్ మీకైతే ఇవాళ ఒక ప్రోడక్ట్ షేర్ చేసుకుంటున్నానండి. నాకైతే హెడ్ బాత్ చేసిన ప్రతిసారి చాలా ప్రాబ్లం అయిపోతుంది, ఎందుకంటే లాంగ్ హెయిర్ అవ్వడం వల్ల అస్సలు ఆరట్లేదు. అండ్ ఇప్పుడు వింటర్ కూడా కదా, అండ్ మా హస్బెండ్ సేమ్ ప్రాబ్లం అండి. అందుకే మెన్కి ఉమెన్కి యూజ్ అయ్యేలాగా నేనైతే అగారో వాళ్ళ HD 1120 2000 watts power professional hair dryer అయితే ఆర్డర్ చేసుకున్నానండి. సేమ్ ఇది మనకి సెలూన్స్లో యూజ్ చేస్తారు కదా, అలాంటి ఎఫెక్టే ఉంటుంది. డిఫరెంట్ హెయిర్ టైప్స్ వాళ్ళకైతే యూజ్ చేయొచ్చు. దీనికి మనకి
3 అటాచ్మెంట్స్ కూడా ఇచ్చారండి. ఎలా యూస్ చేయాలో మీకు చెప్తాను. సో ఒక్క ఇంట్లోనే ఒకరికి కర్లీ హెయిర్ ఉంటుంది, ఒకరికి స్ట్రేట్ హెయిర్ ఉంటుంది కదా. ఇలాంటి ఒక్క ప్రోడక్ట్ ఇంట్లో ఉందంటే అందరికీ యూజ్ అయిపోతుందండి. అండ్ మెన్కి ఉమెన్కి ఎవరైనా యూజ్ చేయొచ్చు.
అండ్ ఈ హెయిర్ డ్రైయర్ అయితే మనం రెగ్యులర్ బేసిస్గా కూడా యూజ్ చేయొచ్చండి. మన హెయిర్ అయితే అసలు ఏమి డ్యామేజ్ అవ్వదు. అండ్ ఇందులో కూల్ సెట్టింగ్ ఇచ్చారండి. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఇందులో డిఫరెంట్ ఫీచర్స్ ఉన్నాయి. మనకి 2 speed settings and 3 temperature settings అయితే ఇచ్చారండి. అండ్ పైన ఉంది కదా, అదైతే మనకి కూల్ సెట్టింగ్ అన్నట్టు, అది ఆన్ చేసేసుకుంటే మంచిగా కూలర్ అయితే వస్తుంది. నేనైతే కూల్ సెట్టింగ్ ఆన్ చేసేసి హెయిర్ డ్రై చేసుకుంటున్నాను. దీనివల్ల మన హెయిర్ డ్రై అయిపోయాక కూడా అస్సలు రఫ్గా ఫ్రీజీగా అలా అయిపోదు. మనకి మంచి నారిషింగ్ లాగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, నేనైతే మంచిగా ఒక 5 మినిట్స్లోనే హెయిర్ డ్రై అయితే చేశాను. నేను ఇక్కడైతే కోంబ్ అటాచ్మెంట్ యూస్ చేస్తున్నానండి. సో ఇది మెయిన్గా మనకి డీటాంగిల్ చేసేసి హెయిర్ డ్రై చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మన హెయిర్ని కూడా స్ట్రేట్ చేస్తుందండి. ఇక్కడ చూసారా, నేను దీన్ని యూస్ చేసేసి మంచిగా డీటాంగిల్ కూడా చేశాను. మనకి హెడ్ బాత్ చేసేసాక ఎక్కువగా ట్యాంగిల్స్ పడిపోతూ ఉంటాయి కదా, దీన్ని యూస్ చేసేసి మనం ఈజీగా డీటాంగిల్ చేసేసుకోవచ్చు. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంక ఇక్కడైతే కాన్సన్ట్రేటెడ్ అటాచ్మెంట్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది మనము ఇట్లా నార్మల్గా బోల్డ్ హెయిర్ స్టైల్స్ చేసుకోవాలి అన్నప్పుడైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే మనం కొంచెం ముందు పఫ్ పెట్టుకోవాలి అలా చేసుకోవాలనుకున్నారనుకోండి, ఈ కాన్సన్ట్రేటెడ్ నాజిల్ అయితే యూజ్ అవుతుందండి. అండ్ మెయిన్ ఎక్కువగా కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి హెయిర్ డ్రై చేసుకోవడం చాలా కష్టం కదా, అందుకే ఈ డిఫ్యూజర్ అటాచ్మెంట్ ఇచ్చారండి. ఇది కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కానీ మీకు అంతగా కనిపించకపోవచ్చు. అదే కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి మంచిగా ఒక అంటే గుబురు గుబురుగా హెయిర్ అలా మంచి లుక్ అయితే వస్తుంది. ఈజీగా హెయిర్ డ్రై కూడా చేసేసుకోవచ్చు. అంటే వాళ్ళకి ఎక్కువ హెయిర్ ఉండడం వల్ల కర్లీగా హెయిర్ డ్రై అయిపోయాక కూడా కొంచెం ఫ్రీజీగా ఒకలాగా అనిపిస్తుంది కదా, దీంతో హెయిర్ డ్రై చేసుకున్నారంటే మీకైతే మంచి లుక్ వస్తుంది. ఇది ఇప్పుడు మనకి అమెజాన్లో మంచి అఫోర్డబుల్ ప్రైస్లో కూడా ఉందండి. నేనైతే కామెంట్స్లో పింగ్ చేస్తాను. ఇలాంటి ఒక్క హెయిర్ డ్రైయర్ మనకి ఇంట్లో ఉందంటే హ్యాపీగా అందరూ వాడేసుకోవచ్చు. అంటే మీ హస్బెండ్స్కైనా మీకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఉందనేసి మీకు షేర్ చేస్తూ ఉన్నాను. నాకైతే ఈ హెయిర్ డ్రైయర్ చాలా బాగా నచ్చిందండి. లింక్ అయితే కామెంట్లో పింగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో హెయిర్ డ్రైయర్ అయితే మనకు వస్తుంది.
ఇంకా వెళ్ళిపోగానే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నారు. పాపం అప్పటికే ఆకలేసినట్టుంది, ఫటాఫట్ తినేస్తూ ఉన్నారు ఇద్దరు. ఇంకా ఇడ్లీ చేసేసారు బ్రేక్ఫాస్ట్ కింద అయితే. ఇవాళ అయితే ఇడ్లీ వేసుకున్నామండి. మా ఇంట్లో అందరం బ్రేక్ఫాస్ట్ పర్సన్స్ అండి. మార్నింగే మా పొట్టల్లో బ్రేక్ఫాస్ట్ పడిపోవాలి, లేదంటే దడదడలాడిపోద్ది. నేనైనా అంతే, నా పిల్లలైనా అంతే అండి. అంటే ఇంకా మాకు ఇలా అలవాటు అయిపోయింది త్వరగా, అంటే టైంకే తినేయడము అదంతా కూడా. సో ఈ మధ్య అయితే ఎక్కువగా ఇడ్లీ తింటున్నాము, చిన్నబాబు ఇడ్లీ తింటున్నాడు అనేసి. బట్ కొంచెమైనా ఇంకా డైట్ అయితే మార్చాలండి, ఈ ఇడ్లీలు తినడం ఆపేయాలి. అండ్ ఇక్కడైతే మా మమ్మీ వెజిటేబుల్ తీసుకొచ్చారు. ఇది సోయా ఆకంట అండి. నేను ఎప్పుడు అంటే అంతగా టేస్ట్ చేయలేదు, హెల్త్కి మంచిదంట. మీకు ఎవరికైనా దీని రెసిపీలు తెలిస్తే కామెంట్ చేయండి. మొన్న ఎక్కడో చూశాను దీన్ని ఇలా ఆమ్లెట్లో వేసుకుని ఆమ్లెట్ వేసుకుంటున్నారు. సో ఇంకా చూడాలి ఏం చేద్దాము ఏంటనేది. ఇవాళ మళ్ళీ బీరకాయలే వండుతున్నానండి. అమ్మ బాబోయ్, ఈ బీరకాయలకి నాకు అటాచ్మెంట్ ఏంటో అసలు. మా హస్బెండ్ కంటే ఎక్కువగా నేనే తింటున్నానండి బీరకాయ కర్రీ అయితే. సో సరే కదా అనేసి ఇంకా బీరకాయ ఎగ్ కర్రీ చేసేద్దాము, ఉట్టి బీరకాయ ఎందుకులే అనేసి బీరకాయ ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ చిన్న బాబుకైతే ఒక వాటర్ బాటిల్ ఆర్డర్ చేశానండి. లాస్ట్ టైం పెట్టిన బాటిల్ పాడైపోయింది, అందుకే ఇంకా లవ్ ల్యాబ్ నుంచి వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇది బాగుంటుందండి, అంటే పిల్లలకి అంటే పట్టుకొని తాగడానికి సిప్పర్ లాగా బాగుంటుంది. ఇంక కొత్తదైతే తీసుకున్నాను. పాతదైతే మొత్తం ముందు కొరికేసాడండి. కొరికేసి ఆ హోల్ ఉంటుంది కదా, అది పెద్దగా చేసేసాడు. ఇంకా దానిలో నుంచి వాటర్ ఎక్కువగా పోతుందనేసి ఇదైతే తీసుకున్నాను. ఇంక ఇక్కడ బీరకాయ కర్రీ చేస్తున్నాను. చూసారు కదా, చాలా తక్కువ మిర్చి వేస్తానండి. ఋషి తినడు, ఎందుకంటే మళ్ళీ ఋషి తినడు, ఋషికి సపరేట్గా చేయడం ఎందుకులే అనేసి ఇంకా అందరికి కలిపి ఒకటే చేసేస్తూ ఉన్నాను. అత్తమ్మ వచ్చినప్పటి నుంచి అత్తమ్మ కూడా ఇలా కొంచెం కారం తక్కువ వేసేసి ఉప్పు తక్కువ వేసి అలాంటి ఫుడ్డే పెడుతున్నాము, తినేస్తున్నారండి. ఏమో అండి పాపం మా అత్తమ్మకైతే నేను ఎక్కువగా చెప్పి చెప్పి దిష్టి తగిలేసిందేమో, అత్తమ్మకే ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్లు వస్తూ ఉన్నాయి. అదే బాధగా అనిపించింది. దేవుడు మంచి వాళ్ళకే ఎక్కువగా కష్టాలు ఇస్తాడేమో అండి. ఇంకా మిగతా ఈసీజీ అవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. అండ్ రేపైతే ఒక ఇంపార్టెంట్ vlog పెడతానండి. ఎవరైనా అండ్ మీ ఇంట్లో పేరెంట్స్ తప్పకుండా రేపటి vlog మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఇంక ఇక్కడైతే ఎగ్స్ వేసేసి ఇలా మంచిగా చేశాను. ఇలా చేస్తే ఋషికి కూడా చాలా ఇష్టంగా తింటాడు. అందుకే అండి బీరకాయలైనా ఏవైనా కూడా కొంచెము చిన్నగా కట్ చేస్తాను. ఇక అలా వెజిటేబుల్స్ చిన్న చిన్నగా ఉన్నాయనుకోండి ఈజీగా తినేస్తాడు అనేసి సో ఇలా అయితే సింపుల్గా చేసేసాను. అండ్ ఇంకా డాక్టర్ అయితే కొంచెము కోకోనట్ వాటర్ అవన్నీ కూడా ఎక్కువగా తీసుకోండి అని చెప్పారు. ఇంకా సరే కదా, ఇక్కడ ఉన్నప్పుడైతే అన్నీ పర్ఫెక్ట్గా ఫుడ్ అయినా ఏదైనా చూపిస్తామండి. కానీ అక్కడ ఉన్నప్పుడే అత్తమ్మ అంత త్వరగా ఈజీగా బయటికి వెళ్ళలేరు. సో ఋషి వచ్చాక ఫుడ్ తినిపించేసి ఇక బయటికి తీసుకెళ్తున్నాను. ఫ్రూట్స్ కొంచెము ఏమైనా ఇప్పిద్దాము అనేసి. సో పిల్లలిద్దరిని కూడా తీసుకెళ్తున్నానండి. ఎక్కడికి వెళ్ళినా ఇదో ప్రాబ్లం అయిపోతుంది నాకు. ఏంటంటే పిల్లల్ని తీసుకెళ్లాల్సి వస్తుందండి. మా పిల్లలు ఇంకా మీకు తెలిసిందే కదా, అస్సలు ఒక దగ్గర ఉండరు, అంటే సైలెంట్గా ఉండరు. వీళ్ళని తీసుకొని వెళ్తే పెద్ద ప్రాబ్లం అండి. బట్ ఇంకా పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలి కదా. అత్తమేమో ఈ సైకిల్ బాగుందమ్మా, నేను ఆ సైకిల్లో తీసుకొస్తాను అని చెప్పారు. సరే అనేసి మేరీ నేను కొద్దిసేపు చిన్నబాబుని ఎత్తుకుంది, నేను కొద్దిసేపు ఎత్తుకొని అయితే బయటికి వెళ్తున్నాము. మా ఇంటికి దగ్గరలోనే అన్నీ దొరుకుతాయండి. సో మనం వాకబుల్ డిస్టెన్స్లోనే హ్యాపీగా బయటకైతే వెళ్ళిపోవచ్చు. మోస్ట్లీ అందుకే అండి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయినా కూడా నాకు కావాల్సినవన్నీ నేనే తెచ్చేసుకుంటూ ఉంటాను. అందుకే ఈ లొకేషన్ మారాలి అంటే చాలా కష్టంగా ఉందండి. ఇల్లు మారదామన్నా కూడా ఇదొక్క కన్సర్న్తోనే ఆలోచిస్తూ ఉన్నాము. అండ్ మా మేరీ కూడా ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తుందండి బెంగళూరులో. అంటే నార్మల్గా అయితే బయటికి రారు కదా. అండ్ ఇవాళ అయితే వీడియో ఎండ్ వరకు చూడండి. అత్తమ్మకైతే నేను ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశాను, అదేంటి అనేది. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ కొంచెము స్వీట్ పొటాటో అవైతే తీసుకుంటున్నాను. పిల్లలకి స్వీట్ పొటాటో పెడితే మంచిది కదా అనేసి. లాస్ట్ టైం వీడియో పెడితే వాతం చేస్తుంది అలా అన్నారండి. అలా ఏమీ ఉండదు, డాక్టరే చెప్పారు స్వీట్ పొటాటో పెట్టమనేసి. అండ్ కస్టర్డ్ యాపిల్స్ కూడా తీసుకుంటున్నాను. అవి చూడ్డానికే అసలు అట్రాక్టింగ్గా ఉన్నాయి కదా, పెద్ద పెద్దగా ఉన్నాయండి. 100 రూపీస్ కేజీ చెప్పారు ఇవైతే. సో కస్టర్డ్ యాపిల్స్ కూడా తీసుకున్నాను. అండ్ కొంచెం జామకాయలు తీసుకున్నాను. ఇంకా కొంచెము ఆరెంజెస్ అండ్ పోమోగ్రానైట్ యాపిల్ కూడా తీసుకుంటున్నానండి. పోమోగ్రానైట్ ఇప్పుడు మంచి సీజన్ అనుకుంటా, 200 కేజీ అలా ఉన్నాయి. ఇప్పుడైతే ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి కదండి. కొంచెము ఫ్రూట్స్ ఆ విషయంలో అయితే మంచిగా మేమైతే ఖర్చు పెడుతూ ఉంటాము. ఎందుకంటే మనం తినే దాంట్లో అస్సలు రాజీ పడమండి. ఎంత కష్టపడి చేసేది అంటే ఫుడ్ కోసమే కదా. అండ్ పిల్లలకైతే నేనైతే డైలీ బనానా అయితే పెడతాను. ఇక్కడ బెంగళూరులో బనానా బాగుంటుందండి. అంటే ఎలక్కి అంటారు ఈ బనానా. పెద్ద అంటే ఎక్కువ స్వీట్ ఉండదు, అలా అనేసి ఇట్లా పుల్లగా అలా కూడా ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. తెచ్చుకున్నప్పుడే ఇంకా ఒక డజన్ తెచ్చేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటాను. అండ్ ఇక్కడైతే ఇంకా చూసారు కదా రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయండి, చెప్తున్నాను కదా. కానీ క్వాలిటీ అంటే మంచి క్వాలిటీ అయితే ఉంటాయి. అందుకే ఇంకా ఒక 3-4 టైప్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను. అండ్ మేమైతే ఎవ్రీ వీక్ కనీసం ఒక 1000 రూపీస్ ఫ్రూట్స్ అయినా కొనుక్కుంటామండి. అంటే ఇంట్లో అయితే తెచ్చుకుంటాము, ఎందుకంటే పిల్లలకి పెడతాను. నేను తక్కువ తినడం లేండి, నేనైతే మ్యాక్సిమం చాలా తక్కువ తింటాను. మా మమ్మీకైనా అత్తమ్మకైనా ఎవరైనా ఇట్లా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి తినమని అదైతే ఎక్కువగా చెప్పేసి తీసుకొచ్చి ఉంటాను. ఇక్కడ ఆరెంజెస్ కూడా బాగా అనిపించాయి, సరే కదా అనేసి ఇంకా ఆరెంజెస్ కూడా తీసుకున్నాను. Papaya, orange and banana, pomegranate, apple ఇవైతే అన్నీ తీసుకున్నానండి. అక్కడ మా పిల్లలేమో ఏడుస్తూనే ఉన్నారు. నేను ఈ ఫ్రూట్ షాప్ దగ్గర ఆగితే.
చెప్తున్నాను కదా! ఈ పిల్లలతోని కొంచెం పెద్దగా అయితే గానీ ఇంకా కొంచెం ప్రశాంతంగా ఉండదండి బయటికి. అత్తమ్మేమో ఈ పిల్లల్ని తీసుకొని ఎందుకమ్మా బయటికొచ్చావు? వద్దులే ఇంటికెళ్ళిపోదాం పదా అని అన్నారు. కానీ ఇంకా ఉంటే తింటారు కదండీ! కోకోనట్ వాటర్ తాగేసి అయితే వచ్చాము. ఇంకా మా లడ్డు బాబు రాగానే అమ్మ అమ్మ అనేసి మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాడు. అన్ని రూములు చూసుకుంటాడండి. మా మమ్మీ ఏ రూమ్‌లో ఉందా అనేసి చెక్ చేసుకుంటూ ఉంటాడు. వచ్చేటప్పుడు ఇంక ఈ డ్రై ఫ్రూట్ హోలిగే కూడా తీసుకొచ్చాము. రుచి తింటాడు అంటే. మేరీకేమో నార్మల్‌గా అంటే పప్పు హోలిగే అది ఉంటది కదా! అది తీసుకుంది. మా రిషిబాబు ఏమో ఈ డ్రై ఫ్రూట్ హోలిగే తీసుకున్నాడు. ఇందులో చూసారు కదా! ఫుల్‌గా డ్రై ఫ్రూట్స్ వేసి ఇచ్చారండి. టేస్ట్ మాత్రం సూపర్‌గా ఉంటది. అండ్ పిల్లలకి పెడితే మాత్రం మంచిదండి. నార్మల్‌గా అయితే ఇన్ని తినమన్నా తినడు. ఇందులో మాత్రం మంచిగా తినేశాడు. ఇంక ఈవినింగ్ అయితే బయటికి వెళ్తున్నాము.
ఒరే
సుబ్రేష్ సుబ్బు సుబ్రేష్
తీసుకెళ్తున్నారా మన దగ్గర? రెస్టారెంట్కి ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళలేదు అసలు ఎప్పుడు.
ఓ, మీరు ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళలేదా? అబ్బా, నువ్వైతే గొప్పోడివి కన్నా. మా అమ్మ నన్న తీసి 2-3 సార్లు కష్టపడి తీసుకెళ్ళి, మా అమ్మ తినది అన్నాక తీసుకొచ్చాము.
దా. ఎప్పుడన్నా ఆ ఊరు తీసుకెళ్ళాడు.
హాయ్.
ఏ ఊరది? మైసూర్. అప్పుడు తీసుకెళ్ళాడు హోటల్కి వెళ్ళి.
ఎప్పుడు రెస్టారెంట్లో వెళ్ళి బిర్యానీ తినలేదా?
లేదు, ఇప్పుడే నీకు ప్యాకింగ్ మీరు పార్సల్ చేస్తారు అయ్యే.
ఓహోహో, అదే ఇంటికి తెచ్చుకొని తినడమే తప్ప.
ఇంటికి తెచ్చుకున్నాయే, అక్కడికి వెళ్ళలేదు ఎప్పుడు.
అమ్మో,
హోటల్లో భోజనం తింటాం తప్ప మామూలుగా ఏదైనా హాస్పిటల్కి.
మా అమ్మ అండ్ అత్తమ్మ లైఫ్‌లో ఎప్పుడూ
నువ్వు అలా
జస్ట్ ఇంకా
రెస్టారెంట్‌కి వెళ్ళలేదంట అండి.
చేయకమ్మా,
నాకైతే
వెళ్ళిపోద్ది అంతే.
ప్రమాదం అయిపోద్ది.
షాకింగ్‌గా అనిపించింది.
ఇటు చూడు,
అత్తమ్మకు ఆల్మోస్ట్ 50, 80 ఇయర్స్ ఉంటాయి.
నువ్వు అసలు కార్ కీ అసలు పెట్టకూడదు.
ఇప్పటివరకు ఎప్పుడు వెళ్ళలేదంట.
పెట్టొద్దమ్మా.
అంటే బిర్యానీస్ ఇంట్లోకి ఆర్డర్ పెట్టడమే గానీ ఎవరు ఎప్పుడు తీసుకెళ్ళలేదంట.
ఇప్పుడు మాన్యువల్ అనుకో ప్రాబ్లం లేదు తల్లి, అదైతే క్లచ్ పెట్టుకుంటూనే వెళ్తుంది.
మా హస్బెండ్ కూడా అంతగా ఆలోచించలేదు.
ఇది ఆటోమేటిక్ కార్ కదా, వెళ్ళిపోద్ది ఇంకా.
ఆయనకి ఇంకా స్టడీస్ అంటే డిగ్రీ అయిపోగానే ఎంసీఏ కోసము దుర్గాపూర్ ఎన్ఐటీకి వెళ్ళిపోయారండి. మా హస్బెండ్ ఎన్ఐటీలో చదువుకున్నారు. ఇంకా బయటే ఎక్కువగా ఉండడము, ఇంటి దగ్గరికి వెళ్ళినా పెద్దగా రెస్టారెంట్కి వెళ్ళరు కదండి, ఇంట్లో ఫుడ్ ఎక్కువగా తింటారు కదా. సో పెద్దగా ఐడియా లేదంట. అత్తమ్మ అదే అన్నారు. నాకైతే ఒకందుకు హ్యాపీగా కూడా అనిపించింది. పోనీలే ఇవాళ నేను రెస్టారెంట్కి వెళ్దాం అనేసరికి అత్తమ్మ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నానమ్మా రెస్టారెంట్ అలా అన్నారు. హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఓ అయ్యో, నేను ఎప్పుడు ఆలోచించలేదండి. నాకు ఇలా అని తెలిస్తే ఎప్పుడైనా తీసుకెళ్లేదాన్ని. అత్తమ్మకి రెస్టారెంట్ ఆబ్వియస్లీ అందరికీ ఉంటుంది కదండి, అన్నీ చూడాలి, అన్నీ టేస్ట్ చేయాలి అలా అనేసి. ఇంక ఇవాళైతే పోనీలే అని తీసుకెళ్తున్నాము. మేమైతే బఫేకి వెళ్ళిపోతున్నామండి. ఇంకా నార్మల్గా అంటే ఆర్డర్ పెట్టుకున్నవి అవి అనుకోండి కొంచెం లేట్ అయిపోతాయి. అప్పటికే ఆల్మోస్ట్ 8 అయిపోయింది.
సో, బఫే అనుకోండి ఇంకా హ్యాపీగా మనం పెట్టుకొని అంటే ఆర్డర్ చేయాల్సిన పని లేదు. అండ్ ఆలోచించాల్సిన పని లేదండి. ఎంత అంటే ఇది ఆర్డర్ చేయన్నా? వద్దా? అనేసి. ఇంకా మా అత్తమ్మ ఏంటంటే చాలా మొహమాటము. నార్మల్‌గా అయితే ఏమీ చెప్పరండి ఎవ్వరికీ. సో, ఏదైనా ఆర్డర్ పెట్టినా కూడా కొంచెమే తినేస్తారు. సో, మళ్ళీ వద్దులే అమ్మా వద్దు వద్దని చెప్తారు. ఇది అందుకే చెప్పాను. అత్తమ్మ ఇదైతే బఫే మనకి నచ్చినట్టు బఫెట్ మనకి నచ్చినంత పెట్టుకొని తినొచ్చు అని చెప్పానా. సో, బాగా ఎంజాయ్ చేశారు. బాగా అనిపించింది కూడా. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. మేము ఇంటికి దగ్గరలో ఉన్న బహుకాకి వెళ్ళిపోయాము. ఇదైతే 380 రూపీస్‌కి ప్లేట్ అనుకుంటా. సో, మంచిగా హ్యాపీగా తినేయొచ్చు. పెద్దగా అంటే వీక్ డే కదండి, రెస్టారెంట్లో కూడా పెద్దగా ఎవ్వరు జనం లేరు. ఓ మేమే ఇంకా మేము మా పిల్లలే. మా మమ్మీని రమ్మన్నామండి. అమ్మ అయితే రానని చెప్పింది. ఎందుకంటే ఇంకా నేను తినేదే వెజ్. లాస్ట్ టైం ఇక్కడ ఏదో పన్నీర్ కర్రీ తినిందంట. పెద్దగా టేస్టీగా అనిపించలేదు. ఎందుకులే అమ్మా నేను ఇంట్లోనే అన్నం తినేస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పారు. ఇంకా మా పిల్లలు మాత్రం మా అమ్మమ్మ దగ్గర ఉండము, బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం వచ్చేస్తామని ఏడుస్తూ ఉంటారండి. అందుకే పిల్లల్ని తీసుకొని కూడా వచ్చాను. ఋషి అయితే తినేస్తాడు. మంచిగా బోన్లెస్ పీసులు అవన్నీ ఉంటాయి కాబట్టి హ్యాపీగా తినేస్తాడు అనేసి ఋషిని కూడా తీసుకొచ్చాము. మా అత్తమ్మకి ఇవాళ లైఫ్లో ఫస్ట్ టైం రెస్టారెంట్ ఎక్స్పీరియన్స్ అండి. అండ్ మేరీకి కూడా అంతే. వీళ్ళు ఎప్పుడు అంటే ఇంకా అక్కడైతే ఎవరు తీసుకెళ్లరు కదా. ఇవాళ అయితే ఇంకొక అంటే కోరిక కూడా నెరవేర్చాను. అత్తమ్మకి ఎప్పుడు రెస్టారెంట్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎప్పుడూ అనుకునే వాళ్ళంట. కానీ ఇంక ఇవాళ అయితే చిన్న కోరిక కూడా నెరవేరిందండి. నాకైతే ఇలా చిన్న చిన్న కోరికలు నెరవేర్చడం అంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. నేను అందుకే అండి అత్తమ్మని ఎప్పుడూ అడుగుతూ ఉంటాను, అత్తమ్మ మీకు ఇంకేమైనా అంటే ఒకటి మన లైఫ్లో చేయాలి అనుకున్నవి మీరు ఏమైనా చేయలేకపోయారా, మీకు ఏమైనా కావాలా అని ఎప్పుడు ఏదైనా అడుగుతూ ఉంటాను. అత్తమ్మకి ఇంకా ఇప్పటికీ నాతో ఫ్రెండ్లీగా అయిపోయారులేండి. అంటే ఏదైనా కావాలన్నా కూడా చెప్పే స్టేజ్లో ఉంటారన్నట్టు. సో మొహమాట పడేది అంటే కోడలు కదా ఏమనుకుంటుందో ఆ స్టేజ్ పోయింది. సో నేను అంత క్లోజ్గా అయిపోయాను అన్నట్టు. ఇప్పుడైతే మా హస్బెండ్ కూడా అదే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆబ్వియస్లీ అంతే కదండి. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నందుకు మా హస్బెండ్ ఫస్ట్లో అత్తమ్మ వాళ్ళైతే భయపడే వాళ్ళంట నేను ఎలా ఉంటాను అనేసి. కానీ ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నేను మంచిగా ఉంటాను అనేసి. మా ఆయనకు కూడా అదే నచ్చుద్ది. ఎవరైనా ఇంకా వాళ్ళ పేరెంట్స్ని చూసుకుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇంక ఇక్కడైతే biryani, fry piece biryani and starters, 3 రకాల స్టార్టర్స్ అండ్ చపాతీ, నాన్, ఇవన్నీ చపాతీ కర్రీ అన్నీ ఉన్నాయండి. కానీ స్టార్టర్స్ తినేసరికి బాగా మొహం కొట్టినట్టు అయిపోయింది. ఫస్ట్ ఫస్టే స్టార్టర్స్ తినేస్తాం కదా, పెద్దగా తినమండి. అత్తమేమో వీళ్ళు ఇంత అంటే ఈ కాస్ట్కి ఇలా పెట్టారు, వీళ్ళకి లాభం ఉంటుందమ్మా అన్నారు. మేమే తినలేకపోయాము, జస్ట్ స్టార్టర్స్ తినేసి కొంచెం బిర్యానీ పెట్టుకొని తినేసామండి.
అంత ఎక్కువ ఎందుకు తింటాను చెప్పండి. ఫైనల్గా అయితే ఇలా బిర్యానీ తినేసి ఇవాళ అయితే ఇలా ఎంజాయ్ చేసామండి. ఈ vlog అయితే ఇంకా ఇక్కడితో నేను చేస్తున్నాను. నెక్స్ట్ vlog అయితే తప్పకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేటివ్ వ్లాగే పెడతాను. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you, bye bye.